ఇబ్రహీం ఖలీలుల్లా, ఇస్మాయిల్ జబీవుల్లా ప్రవక్తల త్యాగాలకు ప్రతీకగా బక్రీద్ పండుగ జరుపుకోవడం జరుగుతుందని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. శనివారం బక్రీద్ పండుగ సందర్భంగా నక్కలదిన్నె ఈద్గా మైదానంలో నిస్సార్ అహ్మద్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. నమాజు దువా అనంతరం నిస్సార్ అహ్మద్ ఈద్ ముబారక్ చెప్పుకుంటూ కరచాలనం, ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ బక్రీద్ ఆధ్యాత్మిక ప్రసంగం అనంతరం సర్వమానవాళి శాంతి కోసం, పాపాల విముక్తి కోసం అల్లాను వేడుకుంటారని తెలిపారు. కొందరు బక్రీద్ సందర్భంగా ఉపవాసాలు ఉంటారని, మరికొందరు ఈద్కు ఒక రోజు ముందు రోజు రోజా ఉపవాసం పాటిస్తారని, ఇంకొందరు పండగ రోజు ఈద్ నమాజ్ పూర్తయ్యే వరకు ఏమీ తినకుండా వెళ్లి ప్రార్థనలు చేస్తారని అన్నారు. అల్లా సూచించిన ఇస్లాం ధర్మ సూత్రాల్లో తమ జీవితాల్లో పాటించవలసిన పంచ నియమాలను పవిత్ర గ్రంథం ఖురాన్లో అల్లా సూచించారని వెల్లడించారు. అవే ఇమాన్, రోజుకు ఐదు పూటలు నమాజ్, రోజా, జకత్, హజ్ యాత్ర. ఆర్థికంగా శక్తి ఉన్న ప్రతి ముస్లిం జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలని ప్రస్తావించారని తెలిపారు. బక్రీద్ పండుగ అంటేనే త్యాగానికి చిహ్నంగా భావిస్తారని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు బక్రీద్ పండుగ ప్రపంచమంతా చాలా అట్టహాసంగా గ్రాండ్గా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈ పండుగ ముఖ్య ఉద్దేశం అంటే మన ఈయన ప్రాఫెట్ ఇబ్రాహీం అలైహిస్సలాం మీద మన దేవుడు వచ్చిందను ఒక టెస్ట్ పెడతాడు. ఈ టెస్ట్ పరీక్ష పెడతాడు. తన సొంత కొడుకును కూడా మీరు బలిదానం ఇవ్వాల అనే టైప్లో ఒక టెస్ట్ పెడతాడు. దాంట్లో వచ్చిందను యాక్చువల్గా బలిదానం జరగదు, కానీ ఆయన మొత్తం రెడీ అయిపోయి చేసేదానికి రెడీ అవుతాడు. ఆ బలిదానం ఆయన దేవునికి ఎంత నచ్చుతుందంటే దానికి ప్రపంచం ఉండేంత వరకు ఈ బలిదానాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలా అనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చిందను బక్రీద్ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు. వరల్డ్ లో ప్రతి చోట కూడా ఈ పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇక్కడ కూడా మదనపల్లిలో యాక్చువల్లీ ఈ పండుగ వచ్చిందను త్యాగానికి, అందరూ ఒక అన్ని సహనానికి, అన్ని మంచి బలి చేయడం అనేది ఒక జంతువును బలి చేయడం కాదు, వాళ్ళలో ఉండే చెడును, వాళ్ళలో ఉండే చెడ్డను దానికి బలి చేసేసి మనిషి వచ్చిందను అన్ని రకాలుగా ఒక సాధుజీవి మాదిరి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ, వేరే మతాల వాళ్ళకు ప్రేమిస్తూ, అందరితో మంచిగా ఉంటూ, ఒక జీవితాంతం నిజం మాట్లాడుతూ మంచిగా బతకాలనే ఉద్దేశంతో ఈ పండుగ తెరపైకి వచ్చింది. ఈ పండుగకు ఇక్కడ కూడా మదనపల్లిలో కూడా ఈద్గా మైదానంలో మేము ఈ రోజు చేయడం జరిగింది. చాలా గ్రాండ్గా అరేంజ్మెంట్స్ అంతా చాలా బాగున్నాయి, చాలా బాగా జరిగింది. దీనికి కోఆపరేట్ చేసిన మున్సిపల్ అధికారులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, శానిటరీ డిపార్ట్మెంట్ కానీ అందరికీ మా తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మదనపల్లిలో ఉండే ప్రతి అందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము వచ్చిందను బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ పండుగను చాలా మంచిగా గ్రాండ్గా అదిగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
भी जो साथी जा रहे हैं, एक बात ये भी सुन लें कि ईद के मौके पर एक दूसरे को ईद की मुबारकबादी देना भी सुन्नत है। तो माशाअल्लाह साथी आपस में एक दूसरे को ईद की मुबारकबादी देते हुए जाएं। अपने घरों में भी सारों को ईद मुबारकबादी देना ये भी एक सुन्नत है। तो हमारे शहर के जनाब।